Welcome to A P number one news. Today Donakonda news. చట్టాన్ని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవంటున్న దొనకొండ ఎస్ఐ టి త్యాగరాజు. ప్రకాశం జిల్లా దొనకొండలో జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు దొనకొండ ఎస్ఐగా టి త్యాగరాజు బాధ్యతలు చేపట్టారు. ఇందులో భాగంగా మీడియాతో మాట్లాడటం జరిగింది. చట్టాన్ని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవు అంటూనే పలు సూచనలు, సలహాలు ప్రజలకు, నాయకులకు మీడియా ద్వారా తెలియజేశారు.
నా పేరు త్యాగరాజ్ అండి. ప్రకాశం జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మొన్న సోమవారము దొనకొండ నూతన ఎస్ఐగా ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఛార్జ్ తీసుకున్న తర్వాత మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మహిళల భద్రతకు పెద్దపీట వేస్తాము. పోలీస్ డిపార్ట్మెంటు, పోలీసు సిబ్బంది మొత్తము మహిళల భద్రతకు పెద్దపీట వేస్తాము. అలాగే గ్రామాలలో ఇంపార్టెంట్ ప్రదేశాలలో గ్రామస్తుల సహకారంతో, నాయకుల సహకారంతో అన్ని ఇంపార్టెంట్ ప్లేసులు కవర్ అయ్యే విధంగా నేరాలు నిరోధించడానికి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయటము జరుగుతున్నది. ఆ సీసీ కెమెరాల ఏర్పాటుకు గ్రామస్తులు మరియు నాయకులందరూ తోడ్పడాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా గత కొంతకాలం నుంచి చూస్తుంటే రోడ్డు ప్రమాదాల వల్ల ఎక్కువ జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదాల వలన ఎక్కువ మంది తలకు గాయం గాయాల పాలై చనిపోవడం జరుగుతుంది. ఈ రోడ్డు ప్రమాదంలో బారిన పడిన వారు మరణించకుండా ఉండటానికి హెల్మెట్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ ప్రతి ఒక్కరూ ధరించాలని మా యొక్క పోలీస్ శాఖ తరపు నుంచి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి. అదేవిధంగా ఈ డ్రగ్స్, గంజాయి లేకపోతే ఏదన్నా మత్తు పదార్థాలు పిల్లలు బానిసలు కాకుండా మేము నిరంతరము నిఘా ఉంచడం జరుగుతుంది. ఎవరైనా అటువంటి మత్తు పదార్థాలని అమ్మినా లేకపోతే వాడినా కానీ వాటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఈ పేకాట, కోడి పందాలు వారిపై కూడా గట్టిగా దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. వాళ్ళ యొక్క వాళ్ళ మీద నిఘా పెట్టి ఈ మండలంలో ఎవరైనా కోడి పందాలు కానీ పేకాట కానీ ఆడి ఆడినా నిర్వహించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాము. ఎవరైనా గ్రామస్తులలో పోలీసులకి తెలియకుండా పేకాట కానీ లేకపోతే కోడి పందాలు కానీ నిర్వహిస్తే వారి యొక్క సమాచారం గ్రామస్తులు మాకు తెలియజేసినట్లయితే మేము వారి యొక్క సమాచారము గోప్యంగా ఉంచుతాము. అలా అలానే ఈ పేకాట, కోడి పందాలు ఎవరు ఆడుకోకుండా నిరోధిస్తామని చెప్పేసి. కాబట్టి ఈ దొనకొండ పోలీస్ స్టేషన్కు నూతన ఎస్ఐగా వచ్చినటువంటి నాకు మండల యొక్క నాయకులు మరియు ప్రజలందరూ సహకరించి లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉండటానికి తోడ్పడవలసిందిగా తెలియజేస్తున్నాను. Thank you.